శ్రీ గురుభ్యో నమః. ఉభయ జగద్గురువుల యొక్క శ్రీచరణాలకు సప్రశ్రయ నమస్కారాలతో సభకు నమస్కారం. మన ప్రాంతం నుంచి ఉండేటువంటి పండితుల్లో దక్షిణామ్నాయ శృంగేరి పీఠానికి ఆ రోజుల్లో రెండు కళ్ళుగా ఉండేటువంటి పండితుల్లో మా తండ్రి గారు, శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు ఇద్దరు ఉండేవారు. గర్వంగా చెప్పుకోదగిన విషయం ఏంటంటే, శృంగేరిలో జరిగేటువంటి ఆ రోజుల్లో అభినవ విద్యాతీర్థస్వామి వారి చేత పిలవబడి, ప్రేమతో పిలవబడి వాక్యార్థం చేస్తూ వాక్యార్థంలో లీడింగ్ ఇవ్వగలిగినటువంటి ఇద్దరే పండితులు ఉండేవారు. వేద పురాణ ఇతిహాసాల్లో మా తండ్రి గారు, శాస్త్ర విషయ సంబంధంగా శాస్త్రంలో విశ్వనాథ శాస్త్రి గారు ఉండేవారు. విశేషంగా వీరికి అక్కడ ఆదరం ఉండేది. ప్రసిద్ధంగా వీళ్లకు ఉండే వ్యక్తిగతమైన ఇది ఉండేది ఏమిటంటే, భారతదేశంలో కేవలం శాస్త్రాన్ని మాత్రమే అధ్యయనం చేస్తూ మేమే గొప్ప పండితులు అనుకుంటూ పీఠంలో ఒక రకమైనటువంటి హోదా సంపాదించిన వాళ్ళ మధ్యలో అభినవ విద్యార్థి స్వామివారు వీరిద్దరిని ప్రత్యేకంగా ఆదరించేవారు. పండితులు వీళ్ళని కొంచెం విముఖంగా చూస్తూ ఉంటే వారిని ప్రత్యేకంగా అభినవ విద్యాతీర్థ స్వామి వారి దగ్గరగా కూర్చోబెట్టుకొని వీరి చేత లీడింగ్ ఇప్పించేవారు, వీరి చేత సిద్ధాంతం చేయించేవారు. అది అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క అమృత హృదయం అందుకున్నటువంటి ఇద్దరు భాగ్యవంతులు, సకాలంలో ఒకే కాలంలో ఉండడం. నల్లకుంట శంకరమఠ ప్రారంభోత్సవ సమయంలో మా తండ్రి గారు, శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు ఇద్దరూ కూడా ఆ రోజు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఆ శంకరమఠ ప్రారంభోత్సవ సందర్భంలో హాజరైనటువంటి ప్రముఖుల్లో మన ప్రాంతం నుంచి ఉండే విద్వన్మూర్తులు. అప్పుడు అభినవ విద్యాతీర్థ స్వామి వారికి ఒక అలవాటు ఉండేది. ఎప్పుడు స్వామివారు మన రాష్ట్రాల్లో తెలుగు ప్రాంతాల్లో పయనించినా మా తండ్రి గారి చేత శంకర విజయం చెప్పించేవారు. అట్లా శంకర విజయం చెప్పిస్తూ మధ్యలో శాస్త్ర విషయంగా వచ్చినప్పుడు విశ్వనాథ శాస్త్రి గారిని పిలిచేవారు. ఆ రోజుల్లో చాలా కష్టపడి కఠినంగా ఎర్ర బస్సులు ఎక్కి చాలా ప్రయాణం చేసి వీళ్ళ ఆచారానికి భంగం లేకుండా శృంగేరి వెళ్ళడం అంటే అది భగీరథుడు గంగం తెచ్చినంత కష్టంగా ఉండేది ఆ రోజుల్లో, ప్రయాణ సౌకర్యాలు లేని రోజుల్లో. కానీ వీరు నిబద్ధంగా, మా తండ్రి గారు అయితే గణపతి వాక్యార్థ సభలకి అటు ఇటు ప్రవచనాలు ఒప్పుకునేవారు కాదు. బాగా సంపాదించగలిగేటువంటి గణపతి నవరాత్రులను కూడా పక్కకి పెట్టి వెళ్ళేవారు. వారితో పాటు వీరు కూడా ప్రయాణం చేసేవారు. వీరిద్దరూ కూడా వారి ఆచార భంగం లేకుండా ఎక్కడ భోజనం సదాచారంగా దొరుకుతుందనేటువంటి కొన్ని కేంద్రాలను ఏర్పాటు చేసుకొని శృంగేరికి వెళ్ళి అక్కడ స్వామివారి ఆదరం పొందినటువంటి వారు. అయితే ఇద్దరిలో ఒక చిన్న తేడా ఉంది. ఒక్క దక్షిణామ్నాయ శృంగేరి జగద్గురుపీఠం మాత్రమే తురీయమైనది, దీన్ని మాత్రమే చివరిదాకా కొనసాగించాలని ఏకైక దీక్షతో ఉన్నవారు మా తండ్రి గారు.
ఇంకా ఏ ఉపాసన కానీ, ఏ సిద్ధాంతం కానీ, ఏ మాధ్యమం కానీ దేన్ని ఆశ్రయించకుండా ఎవరు పిలిచినా మా గురువుగారు ఆజ్ఞ తీసుకోవాలి, మా గురువుగారు చెబితే తప్పించి ఎక్కడ అడుగు పెట్టను అనేటువంటి ఒక బలీయమైనటువంటి నిర్ణయంతో ఉండేవారు మా తండ్రి గారు. ఇట్లా ఎంతమంది పిలిచి ఎన్ని సౌకర్యాలు ఇస్తామన్నా కూడా వెళ్లకుండా. కారణం ఏంటంటే చంద్రశేఖర భారతీ స్వామి వారు వీరు జన్మించినప్పుడు వారి తాతగారు తీసుకువెళ్ళి మీ పేరే పెట్టాను అని చెప్పడం మనసులో బలీయంగా పడి ఆ చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క చరణసేవ అనుగ్రహం వల్ల ఆ పేరు అనేటువంటి గర్వంతో ఉంటూ ఈ పీఠానికి నా జీవితం అంకితం అనుకొని నలుగురు జగద్గురువులకి సేవ చేసినటువంటి ధన్యత మా తండ్రి గారిది. పరంపరలో ఒక తమాషా ఏంటంటే వారు ఇందాక చెప్పినట్టుగా ప్రాంతాల పద్ధతిలో వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ప్రయాణం చేయాలన్నా, ముఖ్యంగా తెలంగాణలో మనకుండే జాడ్యం ఉండేది ఆ రోజుల్లో. ఏంటంటే బావిలో కప్పలాగా ఉండిపోవడమే, బయటికి రావడం అనే సాహసం ఉండేది కాదు. ఆ సాహసం చేసిన వాళ్ళు 10 మందికి పరిచయం అయ్యేవారు. శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి విషయంలో గొప్పతనం ఏంటంటే ఆ రోజుల్లో కేవలం పురాణోక్తంగానే పౌరోహిత్యం జరిగేది. ఇక్కడ ఎక్కువ గ్రామాల్లో కేవల పురాణోక్తం, అమరకోశం చదివి కూడా లక్ష్మీ అష్టోత్తరం అరమ కోసం చదివి కూడా పౌరోహిత్యం చేసిన వాళ్ళని నేను చూశాను. అటువంటి సందర్భంలో గుళ్ళల్లో అర్చన చేస్తూ ఆనువంశికంగా గుళ్ళు నమ్ముకున్న వాళ్ళని, గ్రామ పౌరోహిత్యం చేసేవాళ్ళని ప్రత్యేకంగా పిలిచి హెచ్చరించి మందలించి సదాచారం వైపు వెళ్ళి వైదిక మంత్రాలతోనే పౌరోహిత్యం చేయాలని పురోహితులను తయారు చేసినటువంటి అఖండమైన కీర్తి వీరిది. ఎందుకంటే పురాణోక్తం అందరికీ పనికిరాదు, కొందరికే పురాణోక్తము, వేదోక్తంగా పౌరోహిత్యం చెయ్యాలని వారి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం అనేది ఉంది. అంటే ఒక దృష్టిలో బాగా ఒక కోణంలోకి వెళ్ళిపోయినప్పుడు దాని మీదే జీవితం ఎక్కువగా వెచ్చించడం జరుగుతుంది కనుక ఖ్యాతి రావడం అనేది మనం అనుకునే మాటలు. నన్నయ్యకి ఏం ఖ్యాతి వచ్చింది తిక్కన అసలు పోతనే ప్రపంచమంతా నెత్తిన పెట్టిన పోతనని ఆ పక్క ఊరు వాళ్లే తెలుసుకోవాలా. కనుక గుర్తింపులు కాదు, భగవంతుడు ఏ నిర్ణయంతో మనల్ని సృష్టిస్తారో ఈ శరీరం వచ్చినందుకు ఆ సేవ చేయడమే వాళ్ళ పరమావధిగా అంతర్ముఖత్వం. అందుట్లో ఒక విచిత్రం ఏంటంటే అమ్మవారి యొక్క పాదుకాంత దీక్ష ఉన్నవారికి పరిమితులు ఉంటాయి కొన్ని. ఆ పరిమితులు ఉండటం వల్ల కూడా కొంత ఎక్కువ పర్యటన చేయకపోవడం. ఇంకొక కారణం కూడా ఉంది, వారు లోకంలో ఎక్కువ ప్రఖ్యాతి కాకపోవడానికి 60 సంవత్సరాలు జీవితంలో కూడా మన జీవితం గడవడానికి మాధ్యమాలు ఎక్కువ రోజుల్లో ఎక్కువగా లేని రోజుల్లో వారు వెళ్ళిపోవడం అనేటువంటి కొన్ని కారణాలే. కానీ చరిత్రలో శాశ్వతంగా మన ప్రాంతం నుంచి చెప్పుకునేటువంటి మహనీయుల్లో వారు విశిష్టులు. వారి శతజయంతి స్మరించడం, వారి గురించి ఇంకా ముందు ముందు తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేయడం అనేది మీ అందరికీ సూచన. స్వస్తి.